హలో అండి అందరికీ. ఈ రోజైతే మా ఇంటికి ఒక రిలేటివ్ వచ్చారు. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, సెలవులు రావడంతో Vijayawada లో ఉన్న వాళ్ళందరి బంధువుల్ని చూడడానికి అయితే వచ్చారు. నేనైతే ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను. మా అమ్మ తాలూకా వీళ్ళైతే వాళ్ళు ఏమవుతారో అమ్మ నాకు రిలేషన్ అయితే చెప్పింది, నేనేమని పిలవాలో. నేనేంటంటే ఆత్రం ఆగక అమ్మ వాళ్ళు మనకి ఎట్నుంచి రిలేషన్ అవుతారు, నీ తరపు అంటున్నావు కదా, ఎలా అవుతారని కొంచెం చెప్పమ్మా అని అయితే అడిగాను అమ్మని.
ఎల్
ఇంకా మా అమ్మ అయితే తన మాటల్లో ఇలా చెప్పింది, మా అమ్మమ్మకి అక్క కూతురు వాళ్ళ భర్తకి చెల్లెలు కూతురు కొడుకు అంట ఇప్పుడైతే వచ్చింది మా ఇంటికి. ఈ మాట విన్నాక నా పరిస్థితి అయితే
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇంతకీ మీకు అర్థమైందా? అర్థమైతే కామెంట్ చేయండి. ఆయన నాకు ఏమవుతారు నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఆయన నాకు ఏమవుతారో.
నో.
చూద్దాం ఎంతమంది ఒకసారి విని కామెంట్ చేస్తారు. నేనైతే నా మట్టి బుర్రకు అర్థం కాక 2-3 సార్లు అయితే అడిగి క్లారిఫై అయితే చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇదంతా పక్కన పెట్టేస్తే ఈ నా వంట విషయానికి వస్తే నేనైతే ఈరోజు గుత్తొంకాయ టమాటా ఇగురు వండాను. ఇది మా లంచ్లో కనమాట. నేను ఈ వంకాయ టమాటా ఇగురులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. ప్రెసెంట్ బాగా చల్లగా ఉంటుంది కదా, జలుబులు దగ్గులు ఎక్కడ చూసినా ఇదే సిచ్యువేషన్. ఇలా ప్రతిరోజు మనం తినే ఆహారంలో ఏదో ఒక విధంగా అల్లం వెల్లుల్లిపాయ వాడాలి. ఫైనల్ గా అయితే మీతో మాట్లాడుతూనే వంట కూడా కంప్లీట్ చేస్తాను. ఈ వంకాయ కర్రీ అనేది ఆల్ టైమ్ ఫేవరెట్ నాకైతే. ఈ కర్రీ ప్రిపేర్ చేస్తుంటే మా వారైతే నేనేదో నాన్ వెజ్ వండుతున్నా అనుకున్నారు. గుమగుమలు అలా ఉన్నాయి అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, బాయ్ బాయ్.